కాడ 400 పోదాం రాండ్రి, అడ షర్ట్ ఇస్తాన్రట పోదాం రాండ్రి అని బిడ్డ మనిషికి మనిషి దొరుకులేదు.
ఆ, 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 ఆవు,
ఒక్కదాన్ని రెక్క ఉరికాము లేకుండా కలుసుకోబడితి.
ఆ, ఆ,
ఏం చేయాలని రెక్క ఉరిక ఉన్నదా చెల్లె? గద్దొడ్డికి పోయినప్పుడే చేతులు రిక ఉంటాను, ఇక గక్కన్నే గోక్కుంటాను, పేర్లు పడవంటే వాడయ్యా. ఇక
ఈ, ఆ,
అక్క నీకు ఈ విషయం తెలిసిన అదే?
ఏంటిదానికి ఊరు విని వార్తలు ఉత్తగానే తెలుస్తాయి, షిట్ కేబుల్కి ఇచ్చినట్టు.
ఆ కాదే, మన మామ చచ్చిపోతే ఆ ముండ కొడుకులు ఓకపాయరి, వాళ్ళను ఓనియపాయరి.
ఆవు,
అవునే ఆ బాడకావులు ఓలే మనల ఓనియలే.
ఆవు,
గందుకే కావచ్చు ఇలా ఎల్ది కాడ ఇండ్లల్లా చేన్లల్లా మూతల మూతి పెట్టుకొని గుసగుస పిసి పిసి గుసగుస పిసి పిసి వాడ కట్టొల్లా
ఆ, ఆవు,
ఏందే గుసగుస
అమ్మలక్కలు చెమ్మ చెక్కలు
ఆ,
గుసగుస అని నాకు తెలుస్తుంది కానీ బిసి బిసి అంటే నాకేంటి ఏంటిదే?
పుండకూర ముచ్చట్లు సాడుబొట్టు ముచ్చట్లు.
ఆ.
ఇగో దాని మామ దత్తే పోలేదట, దాని అయ్య దత్తే పోపోదురా, దాని అవ్వ దత్తే పోపోదురా, దాని అన్నదమ్ములు పోతే పోపోదురా అని బిడ్డ మూతల మూతి పెట్టి గుసగుసలు పెట్టుకుంటే ముక్కులు ఎక్కేసుకుంటే ఎక్కిరిస్తుడు.
ఆ, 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 ఆ,
ఆ ఛాన్స్ వాళ్ళకెందుకు ఇయ్యాలి? అక్కడ పోయి ఏడవకున్న ఇక్కడ నన్ను ఏడుతాం.
ఆ,
నేను ఏడిచినప్పుడు నువ్వు నువ్వు కుంచు, నువ్వు ఏడితే నేను నువ్వు కుంచుతా. ఏ సంతోటి పని లేదు మనకు.
జై,
ఊ కూర్చుడు నేను నువ్వు కూర్చుడు కాదు.
అయ్యో తోలనాలిక తొత్తులు వచ్చి చదువుకుంటేంది చెల్లె
ఓయ్
ఆ,
ఏడవన్నా?
ఆ ఎడువు
ఇగో మీ బావ కొడితేనే ఎప్పుడు ఏడవలే చెల్లె నేను.
నువ్వెందుకు ఎడతావు? నువ్వు సాతికల్లాడు దాని భయపట్టే.
ఆ నీకు ఏడు సచ్చెంటుకపోవాడికి చెల్లె.
ఓయ్
ఇగో రెండు ముచ్చట్లు అర్రియంగానే అక్క నీకు బీపున్నది ఊకోనాలి నువ్వు.
అంట అంట
ఇక మొదలు పెడతా.
3, 2, 1, let's go.
మావా మావా మావో ఓ మావా మావ నువ్వు గిట్టెట్ట చేసిపోయినవే మావా. ఓ మావా మావా నువ్వు చిన్న కోడళ్ళు చూడందాగా పోదు మావో.
ముసలోడు మంచోడు ఉండే.
మావా ఇప్పుడు నీ చిన్న కోడలు ఎవరు చూస్తారే మావో.
అది ఇప్పుడు ఏంటిదే చూసేది?
మావా నువ్వు రాత్రి 11 అయ్యేదాకా చిన్న కోడలు ఇంట్లో కూర్చుండి చూస్తూ మావో.
ముసలోడు బిత్తిరి సత్తన్న ఆడతలు చూసేది 11 అయ్యాక.
ఇప్పుడు నీ చిన్న కోడలు ఇంట్లో ఎవరు కూర్చుండి చూస్తారు మావా.
నా మొగడు చూస్తాడు.
మావా నువ్వు సోమవారం అంగడచ్చి అంగట్ల పోయి పొడుగు పొడుగు తెచ్చి చిన్న కోడలకే పెడదువే మావో.
పొలంగుండి ఏంటి పొడుగు పొడిగి
పత్కంకులు అరటి పండ్లు మిరపకాయ బజ్జీలు
మా తెచ్చేది ముసలోడు మా తెచ్చేది.
ఇప్పుడు నీ చిన్న కోడలకు ఎవరు పెడతారు మావా?
నా మొగడు పెడతాడు.
బాబా మేము ఏడిచి ఏడిచి నెరిపడ్డా మాకింత చేప అయ్యొక బీరువాకు తాళం వేసిండ
గంత దుఃఖంలో అయినా కానీ బీరువా నాకు చెప్తాను.
మాకింత చేపట్టు అయ్యిందే అవో. మావా నువ్వు దోతి కట్టుకొని తోవంటి పోతే దొరలెక్క వేయినవే మావో. మావ ఇప్పుడు నీ కొడుకులు దోతులు కట్టుకొని కచ్చిరేల పోతే నల్లగొండ క్రేనొడ్డోళ్ళు వేయినట్టు పోతాండ్రు మావా.
మావా నువ్వు సెకండ్ షో సీనోకు చిన్న కోడలు నెంబడి పెట్టుకొని పోదు.
మా పోయేది ముసలోడు నేను పోయినావు.
ఇప్పుడు నీ కోడల్ని ఎవరెంబడి పొమ్మన్నావు మావా?
నా మోగామని ఎంబడి పోతా.
మావా.
ఊకో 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 ఊకో.
ఏడచెయ్యత్తన్నవే
అయ్యో ఆపదగాల్లో ఏందైతే ఏడటానికి
అయితే కానీ తీసెళ్ళు, నేను మంచిగా ఏడిచిన్నావు.
గదేనా అదే ఏడుపు.
ఎట్లా ఏడుతారా బా?
నేను ఏడితే వీళ్ళందరూ ఏడవారే.
ఏంది నువ్వు ఏడితే ఎల్లోళ్ళు అంత ఏడతారా? ఏ వాళ్ళు ఎట్లా ఏడతారో నువ్వు ఎట్లా ఏడతావో ఏడువే నేను చూస్తా.
మామా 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 ఓ మామా నువ్వు గట్టెట్ట చేసిపోతివి మామయ్య, ఓ మామయ్య.
అయ్యా
ఆడు పడసోడా బాగా చేస్తానికి, ఆడు ఊగే కాడు కూగిండు, ఇంకేం ఊగుతాడు ఆడు?
అగ్గిరాలుగా
ఇక పెద్ద కోడలు నువ్వు ఒక్కడే మోకాన పోతురు ఓ మామయ్య, ఓ మామయ్య.
ఉండా మనం బయట పెట్టుకుంటా
మీరిద్దరు కలిసి ఒక్కడే కాడ ముచ్చట పెట్టుకుంటారు ఓ మామయ్య, ఓ మామయ్య.
ఏడుతున్నావు. అవునే నువ్వు ఏడితే ఇల్లు అంత ఏడతారంటే నవ్వుతారు కాదా?
మన కట్టం వాళ్ళకి ఎవరికనే
ఆయన ఏ మాట కామాట, మా చెల్లి ఏడితే ఈతలు పడ్డాడి ఏడ్చినట్టు ఏడుతుంది. నాకు రా దుఃఖం అర్థం. చెల్లె ఇగో ఏందో సప్పుడు అవుతుంది నీది, వాపి చూడుపో.
ఓ ఇప్పుడు ఏంటిది నాది వాపి చూసేది?
తలుపు రెక్క అట్టుకునే వెళ్తే పడుతుంది దీని గుణంలో మన వాడాలి.
తలుపు రెక్క. గిర్రు సటుకు సొర్రు సటుకు లటుకు పట్టుకు శాంతాభాయి కేవు కేక. అక్క ఆంటీ
ఓ ఇప్పుడు అంటే ఇల్లు ఎక్కడి అని డిస్కనెక్షన్
కాదే అత్తమ్మ.
అత్తనా
కదరు.
చెల్లె? ఇగో మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది, మీ గ్యాస్ మీద అత్తమ్మకు చావెట్టుకరాపో.
ఓ నిన్న గ్యాస్ మొద్దు పట్టుకపోయిన ముండో కొడుకు ఇంతవరకు ఆడు పత్తరాలే.
ఏమో మావోడు కూడా వేయండి, ఇద్దరు కలిసి ఏడ మునిగినరు, ఈ వరకు రాలేదు. అయినా అల్లు వచ్చా తొక్కనాడే ఒడిసే మనవి. అయినా మన ఇద్దరిది ఒక్కటే డేట్ కదా, గ్యాస్ బుక్ చేసిన డేట్.
దొరుకుతుంది ఇప్పుడు ఏమి డేటే? మరి బుక్ డేట్ అను.
ఇద్దరిది ఒక్క డేట్ అన్న వల్లే మా అంతాడు తిరిగి నవ్వుతుంది, ఆమెది ఇదే డేట్ కావాలి, వాళ్ళిద్దరేనా ఇద్దరు.
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
అయ్యా రామాని రామ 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 రామ.
రామ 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 రామ
నా కోడలా సూర్యప్రభ, నా కోడలా,
కోడలా సూర్యప్రభ నా కోడలా.
నా కోడలా, కడుపులకు అన్నము లేదు, కంటికి నిద్ర లేదు, నాకు వంటికి సుఖం లేకపోయనే అవ్వా.
సుఖం లేదా గట్టు ఇప్పటికి మా అత్త మల్లు కొనిపిస్తే పోయేటట్టుంది.
ఎందుకే గట్ల మాట్లాడుతున్నావు?
అంత ముసళ్ళు అంటుంది ఇప్పటికి మా అత్తకు చెవులకు అమ్మల బుట్టాలు ఊగుతానే. మాకున్నాయి అమ్మల బుట్టాలు.
అమ్మల బుట్టాలు కాదే, కమ్మల బుట్టాలు.
అమ్మల కుంచె కదా అంటాను.
నేను ఏమంట చెప్పవాలే నా కోడలా?
ఏమంటే చెప్పాలే నా కోడలా?
నా బిడ్డకు పాలు ఇద్దామంటే నా దగ్గర పాలు సరిపోతలేకపాయే. నా బిడ్డ చూసినవా పాల కొరకు పాతులాడుతున్నదే కోడలా. పాలు లేకపోతే నా బిడ్డ ప్రాణం పోతుందా అని బిడ్డను పట్టుకొని మీ బేడికి చేరవచ్చిన. గిన్ని పాలుంటే పోసుకొని నా కోడలా.
గిన్నె పాలుంటే పోసుకొని నా కోడలా.
ఏ బాడుకా ఏం కొట్టుకుంటారు?
మీరు కొట్టించుకుంటారు, మేము కొడతాను.
యుగరంగాల్లో తెల్లందా కొట్టినట్టు దోంచప్పుడు దొయ్యవారది కాదుల్లా. ఈ ముచ్చట మీకు ఇప్పుడు అర్థం అయిందా?
నేను ఏమన్నా
గొంగట్ల రాళ్ళు పోసుకొచ్చినట్టు లేదా?
ఉన్నది.
మీరు ఇంత పడసులంజలే, మీకు పోరగాన్లు కాలే.
ఆ,
నేను ఇంత ముసల్దాన్ని అయినా బిడ్డను కన్ననే మీరు గొడ్డోళ్ళే అనలేక నా బిడ్డ పాలకెడుతుంది పక్కలేసుకోమంటే అత్తగల్లాడిది ఆ మాట అనొచ్చునా?
ఆ,
నేను కన్న ఏంటిది ఏమంటారు ఎవరు? నేను గట్ల మంది పక్కలేస్తానని పోను.
ఆవు,
అబ్బో సార్ చెప్తాను సారు. నేను కన్ననా, పెంచిన్నా, గావరిచ్చిన్నా, గడ్డకు పెట్టినా, గుడ్డలు కప్పిన్నా.
ఆవు,
అత్తగల్లా ఆ మాట ఆడిది ఆ మాట మాట్లాడచ్చునా?
ఆవు,
మాట్లాడరేమన్నా సంస్థలు ఒక్కలన్నా. ఇప్పుడు ఎవరు మాట్లాడరు? అందుకనే గురుకులు ఉంచుకో బుద్ధి కాదు మిమ్మల్ని.
కోడలా ఏమన్నా నే అంతగానో నేను అలా అనమంటానా?
అయితే నువ్వు అనలేకాలని ఎగబెడతాన్నావా? పోని మరి మీ మాట ఇంట, ఆమె మాట ఇంట, మీ మాట ఇంట, నలుగురున్న కాడ దేవుడు ఉంటాడు.
ఆ, ఆవు,
పాపం అని పసివిల్లని పక్కలేసుకుంటా తెల్లారి వరకు రెండు బొంతలు తడుపుద్ది.
ఆ, ఆ,
మొత్తు మొత్తు వాసన అయితే నా మొగలంజ కొడుకు నా దగ్గరికి వస్తాడా?
రాడు.
ఇది గొడ్డుది కావాలి, బిడ్డలు పుట్టద్దు, నా బిడ్డను జాదన్నని ఇకవాతుల పడి పట్టుకొని వచ్చింది.
ఆ, ఆవు,
తనకు లేని దండ ఇకాడి బొందట.
ఆవు.
ఎవరి గండ ఉన్నది, ఎవరి పిండే ఉన్నది,
ఎవని కండ ఉన్నది, ఎవని పిండే ఉన్నది,
ఎవనాడి బిడ్డనే గొండలోని బిడ్డనే.
ఎవనాడి బిడ్డనే కొండలోని బిడ్డనే.
ఆ పోరి పుట్టిన గడియ మంచిది కాక ముద్దించు కొంగనే మూతంకరవై మొద్దాసొంటి నీ మొగడు చచ్చిండు. దాన్ని తెచ్చి మా పక్కన ఎత్తనా చెల్లె సత్తదో నేనే సత్తను.
మీ ఎవరైతే గిట్టనే అందువా అని, మీ ఎవరైతే గిట్టనే అందువా అంటున్నా.
ఎట్లెట్లా అబ్లే నీ ఎవరైతే గిట్టనే అందువా అంటాంది.
ఆ,
నావ కాలు వినిసిరి దీని మొక్క మీద ఉన్నదా?
లేదు.
నావ గిట్ట కొడుకులకు లగ్గమైనాక కోడళ్ళని ఇంటికాడు ఉంచి పొల్లను గంటలని మొగ నిడిచిపెట్టి గట్ట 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 పోయి ముంగడ ముంతంత చేసుకొని వచ్చి బిడ్డను గాని మొగన్ని పోగొట్టుకొని కోడళ్ళని రద్ది ఎత్తనని వచ్చింది.
ఆ, ఆ, ఆ,
రద్దికి రామచిలుకట దొబ్బుడు దుబ్బరగాడంట.
ఆ, ఏయ్.
నావదోలు ఎట్లా తీసినావు? ఉండావే మొండి భోగం ఉండా నీ వాళ్ళంతా కండారం చేసేదా.
ఉండావే మండి భోగముండా, నీ వల్లంతా కండ కండారు చేసేదాను.
అయ్యో అత్తమ్మ, కొట్టకే.
శుద్ధి గట్ట బట్టి అత్త బుద్ధి ఎత్తదానే నీకు.
బుద్ధి కట్టబట్టి అత్త బుద్ధి చెప్పదానే నీకు.
ఉడుగు బరిగలతో.